హాయ్ అండి, మనం అయితే తణుకు నుంచి అయితే నిడదవోలు వచ్చాం కిరాయికి. తణుకు నుంచి నిడదవోలు వచ్చాం కిరాయికి. ఇది ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్ అనుకుంటా. ఇక్కడ మనం అయితే ఇక్కడ ఆటో పెట్టి పక్క కూర్చున్నాం. టైం పడద్దు అన్నారు. మనం ఇంకా టైం పెట్టేదాకా చూడడమే. కిరాయికి వచ్చాం కదా, కిరాయి అయితే 1000 రూపాయలు ఏం మామూలు ఇస్తారేమో అనుకుంటా అంతే. తణుకు నుంచి మనకి తణుకు నుంచి అంటే 60 రూపాయలు ఛార్జీ. అంటే కానూరు 30, కానూరు నుంచి ఇది 30, 60 రూపాయలు ఛార్జీ అన్నమాట. 60 రూపాయలు లెక్కేసుకున్నా అంటే 500 తక్కువ లెక్కేసుకున్నా 1000 రూపాయలు కిరాయి అయితే ఉంటుంది ఇది. రాత్రి అయితే నేను వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. మనం రాత్రి నుంచి అయితే ఇప్పుడైతే మనం కిరాయికి వచ్చాము. కిరాయి నుంచి అయితే మనం చూడాలి, టైం పడుద్ది మ్యాక్సిమం గంట నుంచి 2 గంటల దాకా టైం పడుద్ది. ఇలాగ మనం సరదాగా పడుతుంది అన్నమాట లైవ్. సర్వీస్ లేకైతే చాలా ఇబ్బంది పడుతున్నారు చాలామంది జనాలు. మనం 10 రోజుల్లో టార్గెట్ పెట్టుకున్నాం కదా. ఇవాళ తారీఖు ఎంత? మనం టార్గెట్ పెట్టుకున్నాం 10 రోజుల్లో 10,000 తోలాలని టార్గెట్ అయితే పెట్టుకున్నాం కదా. టార్గెట్ అయితే మనం రీచ్ అయ్యాం. రోజు 1000 అంటే టార్గెట్ ఏముందంటే 10 రోజుల్లో 10,000 తోలుదామని టార్గెట్ అయితే పెట్టుకున్నాను. టార్గెట్ ఏదంటే ఓ రోజు 1000 తోలాను, ఓ రోజు 1200 తోలాను, ఓ రోజు 1400 తోలాను, ఓ రోజు 500, 500 కాదు 1000 అయితే 1000 రూపాయలు తక్కువ ఏం లేదు. 10 రోజులు కూడా నేను తోలింది 12,000 తోలాను మొత్తం 10 రోజులకి.
10 రోజులకైతే నేను 12,000 తోలాను 10 రోజులకి. ఏంటంటే నేను అంటే ఇంకా మనకి రెంట్లో అంటే నేను ఉండేది రెంట్‌కి మాట. 10 రోజులు ఏంటంటే 10,000 కరెక్ట్‌గా తోలాను. రెంట్ కానించి డ్వాక్రా కానించి మొత్తాన్ని క్లియర్ చేసేసాను. ఏంటంటే అమౌంట్ చూపిద్దాం అనుకున్నాను, చూపించలేకపోయాను మీకు. అంటే కరెక్ట్‌గా అన్నిటికి వాళ్ళు అడగకుండా మనం ఇచ్చేయాలి కదా, మళ్ళీ బాగోదని అన్నీ క్లియర్ అయితే చేసేసాను. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఇవాళ కాడ నుంచి 20 తారీఖు వరకు మన వాయిదా ఏంటంటే, నా వాయిదా 26 తారీఖు నా వాయిదా. ఏంటంటే ఆటో వాయిదా విఎంఐ. విఎంఐ వచ్చేది 9,000 విఎంఐ. నేను ఏంటంటే మళ్ళీ ఇవాళ కాడ నుంచి 21 నుంచి 11 నుంచి మళ్ళీ 20 రోజులకి మళ్ళీ 10,000 తోలాలి. ఇది మళ్ళీ నా టార్గెట్. ఇవాళ నుంచి ప్రతి వీడియో మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. నన్ను అయితే కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఏంటంటే నేను ఎందుకు పెడుతున్నాను ఏంటంటే, పెట్టడానికి రీజన్ ఏంటంటే ఓకే అనుకుంటే చేయగలం నాకు ఉద్దేశం తప్ప ఇంట్లో ఎవరిని తక్కువ అంచనా వేయాలని కాదు, వాళ్ళ మీద నేను ఎక్కువ తోలుతున్నానని ఏం కాదు. నేను ఆల్రెడీ రాత్రి కిరాయికి వెళ్ళాను. కిరాయికి ఏంటంటే 11:30కి వెళ్ళాను తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్కి. ఢిల్లీ ఆంధ్రప్రదేశ్ ట్రైన్ ఢిల్లీ, తను గూడెం నుంచి ఢిల్లీ డైరెక్ట్ అది 10:30, 10:30 కూడా కాదు, 1:30కు ఉంటుంది ట్రైన్ అది ప్రతిరోజు. నేను ఏంటంటే ఆ ట్రైన్కి దింపడానికి వెళ్ళాను. అది ఏంటంటే వీళ్ళు 12కి వచ్చేద్ది అన్నారు. నేను 11:30కే బయలుదేరాను. 11:30 బయలుదేరితే అక్కడికి వెళ్ళేటికి 11కి బయలుదేరాను. 11కి వెళ్తే అక్కడికి వెళ్ళాడు 11:30 అయిపోయింది, మనం దింపేసాం. కాకపోతే వీళ్ళు వచ్చేటప్పటికి అయితే మనకు 2ంటికి ఎక్కారు ట్రైన్ ఆటో. ఏంటంటే మరి కిరాయికి వెళ్ళాం, అప్ డౌన్ కిరాయికి వెళ్ళాం కదా, లేట్ అవుద్ది. ఇంకా నా కిరాయి అయితే 1200 కిరాయి నాది లైట్. మళ్ళీ వాళ్ళ కిరాయి వచ్చింది, మళ్ళీ వాళ్ళు వచ్చాను. ఏంటంటే ఒక అనుకున్న టార్గెట్ ఏంటంటే తోలాలి. అది ఏంటి అలా ఇలానేం కాదు, అనుకున్న టార్గెట్ తోలాలని. ఏంటంటే ఒకటి అనుకున్న టార్గెట్ తోలాలి, చూపించాలి. అంటే నేను మొన్న అయితే కొంచెం ఇబ్బందిగా ఉండి అన్నీ కొంచెం ఒత్తిడి అయిపోయి నేను చూపించలేకపోయాను. ఇవాళ నుంచి ప్రతి వీడియో అలా ఎంత వచ్చింది, రోజుకి ఎంత తోలుతున్నాను, అలా ఎంత ఖర్చు అవుతుంది, ఆయిల్ ఎంత అవుతుంది, మొత్తాన్ని వివరంగా డీటెయిల్స్గా మీకు చెప్తాను. ఆటో ఏంటంటే ఇప్పుడు మన పెట్టుబడి అంటే ఆటో ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ మార్చాలి. ఇంజిన్ ఆయిల్ ఆల్రెడీ మార్చాను. నెలకోసారి ఇంజిన్ ఆయిల్ మార్చాలి. మనం తిరిగే ఉద్దేశం అంటే నేనైతే 24,000 ఉన్నప్పుడు ఇంజిన్ ఆయిల్ మార్చాను. ఇప్పుడు 4 సార్లు మార్చాను. ఇంకొకసారి ఏంటంటే మళ్ళీ ఇంజిన్ ఆయిల్ మార్చాలన్నమాట. ఇప్పుడు చూద్దాం, అది మంజులు కాదు వచ్చే నెలలో మార్ద్దాం అనుకుంటున్నాను ఇంజిన్ ఆయిల్. ఏంటంటే రోజులు ఇప్పుడు మనకి ఏంటంటే హాయ్ అండి, ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడాల్సి వచ్చింది. ఇది మాట టార్గెట్ ఏంటంటే ఇది ఉండదు రావట్లేదు అసలు. ఇక్కడికి వచ్చాం, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చాం. ఆఫీస్ ఇంకా మనము వెళ్ళడానికి టైం పట్టింది. ఇది ఇప్పుడు నేను ఏమిటంటే ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నాను. ఆ టార్గెట్ ఏంటి మొన్న అయితే వీడియోలు పెట్టలేకపోయాను. ఇప్పుడు ఇవాళ నుంచి అయితే ఇప్పుడు వచ్చిన కిరాయి అయితే మ్యాక్సిమం 1000 రూపాయలు వస్తుంది. 1000 రూపాయలు కానీ 800 మ్యాక్సిమం ఉంటుంది, అంతకుమించి తక్కువ అయితే ఉండదు. డైలీ 1000 రూపాయలు టార్గెట్ నాది. మొన్న ఫస్ట్ తారీఖు నుంచి 10 రోజుల్లో 10,000 సంపాదించడం ఎలా అంటే అది పూర్తి అయిపోయింది. కాకపోతే నేను వీడియో పెట్టలేదు. నేనంటే వచ్చిన డబ్బులు కొంచెం అలా ఇలా ఇంటి రెంట్లని, డ్వాక్రాలని ఇవన్నీ కట్టేసాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సేవింగ్, ఇది సేవింగ్ అంటే 9,000 తీసాక సేవింగ్. అక్కడి నుంచి మామూలు మళ్ళీ మామూలు ఇంక మనం కష్టపడి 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 ఎన్ని అప్పులు గిప్పులు అనకూడదు. కానీ ఒకటి మాత్రం నిజం, రూపాయి అప్పులాగా ఉంటే తోలుకున్నదంతా డబ్బు మన దగ్గర ఉండే ప్రశాంతంగా ఉంటుంది. రూపాయి అప్పు ఉన్నామనుకో ప్రశాంతత అసలు మనిషికే ఉండదు అసలు. అందుకే చాలామంది అంటారు, అప్పు చేయగరా బాబు, అప్పు చేసి అప్పు చూడలు ఎందుకురా, ఉన్నదాంట్లో సరిదిద్దుకరా అంటారు. మనం వినం, మనం వింటే బాగుపడిపోతామని మనం వినం, ఖర్చులు పెట్టుకుంటాం, ఖర్చులు పీకల మీదకి వస్తాయి. ఏదో అంటారు పెద్దలు, ఒకసారి సొరక తగిలితేనే కానీ తెలియదు అంటారు కదా, మనకి ఎగ్జాంపుల్ అన్నమాట. ఇప్పుడైతే మనకు అయిపోతే ఇంకా డైరెక్ట్ మళ్ళీ తణుకు ఏంటంటే రోడ్డు బాగోదు. ఇది ఇక్కడి నుంచి మనం వెళ్ళాలంటే రోడ్డు అసలు మహా దరిద్రం. నిడదవోలు నుంచి తణుకు వెళ్ళాలంటే నీకు మారుతు ఉండ్రాజవరం వరకు అంత మామూలుగా ఉండదు అసలు రోడ్డు, చుక్కలు కనబడిపోతాయి. నిప్పు ఇంక ఇప్పుడు ఏ డెలివరీ అయిన డెలివరీ కూడా అయిపోద్ది ఆటోలో. ఇప్పుడు ఏంటంటే మనం అటు కాకుండా అట్లపాడు నుంచి ఇలాగ సోమశిలగూడ నుంచి డైరెక్టర్ అట్లపాడు వేలివెన్ను అటు సైడ్ ఎక్కి మళ్ళీ అక్కడి నుంచి డైరెక్టర్ ఏది తేతలు కూడా ఎక్కదు, తణుకు సెంటర్లోకి వెళ్ళిపోద్ది. అది ఏ లైన్ అంటే చౌదరి స్పిన్నింగ్ ఫ్యాక్టరీ ఉంటుంది అక్కడ, అదే కాల్దారి రోడ్డు వేలివెన్ను కాల్దారి రోడ్లోకి వెళ్ళిపోద్ది. రోడ్డు మట్టి బాగుంటుంది, గొయ్య గొప్ప ఉండదు, జాగ్రత్తగా వెళ్ళిపోవడం. నేను కొత్తగా మీరు ఎవరైనా నిడదవోలు వచ్చే వాళ్ళు ఉంటే కనుక తణుకు నుంచి రాకుండా కొంచెం కాల్దారి నుంచి అయినా రావచ్చు, వేలివెన్ను నుంచి అయినా రావచ్చు. వేలివెన్నులో అయితే రోడ్డు వేస్తున్నాడు, సిమెంట్ రోడ్డు, దానివల్ల రోడ్డు ఏమో ఆపే అవకాశాలు ఏమైనా ఉంటే ఉండొచ్చు మ్యాక్సిమం. అటు కాకుండా అలా కాల్దారి నుంచి అయితే నెంబర్ 1 రోడ్డు. అదైనా ఆటోలకి కార్లకి తప్ప హెవీ వెహికల్ కదా ఏం లేదు, లారీలు గట్టా ఏం లేదు.
ఇదండి ఆటో సిచ్యువేషన్ ఏంటంటే ఇలా ఉంది. ఏంటంటే ఫోన్ వచ్చింది, నేను ఫోన్ మాట్లాడుతున్నాను అనమాట. ఫోన్ మాట్లాడితే ఇంకా ఆగిపోయింది లైవ్. డైలీ మన టార్గెట్ 1000 రూపాయలు టార్గెట్. ఇప్పుడు ఏంటంటే అనుకున్నాను మీకు మామూలుగా అయితే చెప్పండి, సబ్బుడు కొనేస్తున్నాను. ఇంకేంటంటే మనకు చిరాకు వచ్చేస్తుంది. కిరాయికి వెళ్ళినప్పుడు అంత ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. రాత్రి కూడా అడిగారు ఆఖరికి, తమ్ముడు పాటలు కూడా పెడతాము అని. మన దానికేం పాటలు లేవు, పాటలు లేవు, నెక్స్ట్ లైట్లు లేవు, లాంగ్ సీలింగ్ లైట్లు, డేంజర్ లైట్లు, ఎదర మల్టీ కలర్ లైట్లు లేవు, వెనకాల కూడా కలర్ లైట్లు లేవు. ఇప్పుడు వచ్చేది శీతాకాలం, బండి ఏమి లైట్లు గట్టా అందదు. పొద్దున్న ఇంకోటి ఏంటంటే విచిత్రం ఏంటంటే పొద్దున్న పాపం యాక్సిడెంట్ అయింది మేము ఉండే సెంటర్లో. పెద్ద ఆయన మరి పూజారి అంటే ఆయన కారు వచ్చి అయితే కొట్టేసింది. చాలా ఫాస్ట్గా వచ్చాడు కారు అయితే. మనకు తెలియదు అన్నారు అందరూ, మనం కూడా అంటున్నాం అన్నమాట. ఆయన అయితే ఏం చెప్పలేము అన్నారంట మరి. అది ఎందుకంటే చాలా జాగ్రత్తగా వెళ్ళడం కూడా చాలా మంచిది. మంచు కదా, చాలా ఇబ్బంది. కొంచెం స్లోగా వెళ్ళడం కూడా చాలా మంచిది. స్లోగా వెళ్ళి మాత్రం మనం ఏమి ఆస్తులు గట్రా ఏం పోవు. కొంచెం స్లోగా వెళ్తే పర్లేదు, ఇబ్బంది ఏం లేకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఏంటంటే మన దానికి తొక్కులేని సబ్ అయితే ఆన్లైన్లో అయితే 3000 నుంచి 4000 దాకా చూపిస్తుంది 10 ఇంచు. మనం ఒక 10 ఇంచు ఆర్డర్ చేసుకుని ఇంకా ఆ సైడ్ ఈ సైడు ఓవర్లు గట్రా పెట్టుకుని, యాంప్ మన దగ్గర ఉంది ఆల్రెడీ, యాంప్ అయితే సెట్ చేసుకుని లైట్లింగ్ గట్రా లాగించుకుని, మరి ఎదరైతే డ్రైవర్ దగ్గర లైట్ అయితే లేదు నా దానికి లైట్ కూడా వేయించుకుని కొంచెం అవుతుంది మనకి. ఎలా లేదని తక్కువ లేకుండా ఒక 8 ఏళ్ళ దాకా పెట్టుబడి అవుతుంది. జాగ్రత్తగా ఇవన్నీ క్లియర్ చేసుకుని వచ్చేది శీతాకాలం కాబట్టి కిరాయి అయితేనే పొలమంటూ ఉంటాయి. ఎందుకంటే మేము చర్చికి వెళ్తాం కదా, చర్చి కాడి నుంచి వేరే అక్కడ ఎవరన్నా క్రిస్మస్ కూటములని ఇవన్నీ చాలామంది పెట్టుకుంటారు. అలాగని వచ్చి సంక్రాంతి కాబట్టి తీసుకెళ్ళాలి. ఇప్పుడు నైట్ కూడా తీసుకెళ్తున్నాం గుళ్ళకని, ఇప్పుడు శనివారం వస్తే వాడపల్లని ఇవన్నీ తీసుకెళ్తూ ఉంటారు అనమాట. కొంచెం పాటలు ఉంటే మనకు కొంచెం ఇబ్బంది లేకుండా కొంచెం నీట్గా ఏదో ఒక మనసు అలా వెళ్ళిపోవచ్చు. రాత్రి ఏంటంటే నేను వాళ్ళు దింపేసిన తర్వాత మంచి చీకటి రోడ్లో వచ్చాను. అలా టైంలో ఏంటంటే పాట పెట్టుకోవడానికి కొంచెం అదురు కూడా ఉండదు, మనకి ఇబ్బంది లేకుండా ఉండదు అనమాట. అది ఎందుకంటే ఆటోలో ఉండాల్సిన మెయిన్ అయితే పాటలు ఉండాలి. చాలామంది అంటారు, తమ్ముడు ఎందుకు తమ్ముడు తలపొడి వచ్చేస్తుంది తమ్ముడు అంటారు. వస్తుంది, మనం సౌండ్ తక్కువ పెట్టుకుని జాగ్రత్తగా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ఏంటంటే మెయిన్ కంటెంట్ ఏంటంటే ఇవాళ కాడి నుంచి మెయిన్ వీడియో. మొన్న అయితే 10 రోజులతో 10,000 తోలేసాను ఆల్రెడీ. నేను తోలింది 12,000, 10 రోజులు 12,000 అయితే తోలాను. ఇవాళ కానించి మళ్ళీ సేమ్ 11 నుంచి 21 తారీఖు వరకు మళ్ళీ 10,000 టార్గెట్ పెట్టుకుంటున్నాను. ఇంకా ఎక్కువ తోలినా పర్లేదు కానీ తక్కువ కాకుండా చూసుకోవడమే నాది. ఇప్పుడు నేను కొంచెం అయితే నాకు అయితే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకున్న వాళ్ళని సబ్స్క్రైబ్ మన ఛానల్ ఎవరైనా చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే ఇదండి ఇంకా అవ్వనట్టుంది. మనకు వచ్చేటాడు కదా, టైం పట్టేలాగా ఉంది.
అది అనుకున్నాను ఏమన్నా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆటో ఏమన్నా తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఏంటంటే చాలా మటుకు కొంచెం అవాయిడ్ చేయండి. 2026 వస్తుంది కాబట్టి 26 నెలలు మార్చి నెలల వరకు తాగండి. నెంబర్ కూడా నెంబర్ 100 మీకు వెహికల్ అయిపోయిందన్నా?
సరే. అక్కడ ఉన్నారు ఆటోలు ఇద్దరు, వాళ్ళు ఎక్కించుకొచ్చేది అలాగే భోజనం హోటల్ కాడ కనపడితే.
ఓకే అన్న.
కిరాయి ఎంత మాడుతున్నారన్నా?
అన్నా అన్న కిరాయి మాట్లాడి చెప్పలేదు తెలియదు.
మామూలుగా ఎంత తీసుకుంటాం
మామూలుగా ఏదన్నా 1200 తీసుకుంటాం అన్న. తీసుకో.
ఇక్కడ తణుకు దగ్గరే కదమ్మా, నిడదవోలే కదా.
మామూలుగా ఏదన్నా మామూలుగా 60 రూపాయలు ఛార్జ్ అండి. ఛార్జీ లెక్కనే తీసుకుంటాం, ఎక్కువ కూడా తీసుకోం కదా.
ఇక్కడి నుంచి మామూలుగా ఛార్జీ లెక్క తీసుకుంటాం మామూలుగా.
అంటే నేను తీసుకొచ్చిన టికెట్ లెక్క అయితే రాదు కదా, అంతలాగా రాం కదండి టికెట్ మొత్తం. నేను నిడదవోలు వచ్చేది 600 700కి వస్తామండి నిడదవోలు అండి.
ఇక్కడికా? ఇక్కడికా?
అదే మన రైల్వే స్టేషన్ ఉంది కదా అక్కడ కానీ బస్ స్టాండ్ కానీ ఇదే ఉంటుంది.
ఏదైనా ఒకటే, ఎక్కడైనా ఒకటే.
అంటే తీసుకెళ్ళి తీసుకొచ్చేవాడు కూడా 1200 తీసుకున్నాం అంతే.
లేట్ అవ్వదు కదా, లేట్ అవుతుంది
లేట్ అయినా అవ్వకపోయినా అండి గంట లేట్ కదా. ఆయన చూడు ఎలా మాట్లాడుతున్నాడో. మనం అయితే వచ్చాము, లేట్ ఏం అవ్వలేదు కదా, ఇబ్బంది ఏం పడకండి ఇబ్బంది అంటున్నాడు చూడు ఆయన. విచిత్రం ఏంటంటే మనం ఉంది కదా నగలు మొగలు వచ్చినందుకు సరే చూద్దాం అయితే. అయ్యో నాలుగు అయిపోయినా ఏమండదు.
వచ్చి కూర్చుంటాడు అసలు. ఈ కర్ర ఇప్పుడే వచ్చేస్తుంది
ఏ హోటల్ కాడ చూసారా అసలు?
అలా కూర్చుంటాడు.
నేను తిన్నా, మీరు తింటే తినండి. సత్తే ఎక్కడ సత్తి వదలండి.
నాకు గిట్లని తిను కూర్చుని అందంతా తినకపోతే తింటాడంట.
అసలు నేను తిన్నాను అసలు ఎక్కడో నేను తిన్నాను. మీ అమ్మ మాట్లాడితే
ఆ తమ్ముడు అదేం చెప్పరా?
డబ్బులు 33,000 అడిగి ఇవ్వాలి. ఆ 33 లాగేసాడు ఇప్పుడు.
ఇదంతా
ఇప్పుడు ఆల్రెడీ అందుకే పక్కాడు 30,000 అని అది అది రూపాయలు తీసుకుంటానా, దిగారి ఏం చేస్తాను నిలబెట్టేసాడు బండి దగ్గర.
తీసుకున్నారా? 33,000 3 కూడా తీసుకున్నాడా? చెప్ప చాలా ఉన్నాయి చెప్పదా?
ఏం చెప్తున్నా నాకు వాడి దగ్గర చెప్పాను నేను, ఏం చెప్పాలిగా, నేనేం చెప్పను ఇంకా.
ఆమె కుమ్మక్క అయిపోయిందిలే, అయిపోయింది సినిమా, సినిమా అయిపోయింది.
మీ కాదు ముగ్గురు మీద మాత్రం అడిగారు పక్కెడతారా, ఫోన్ చేద్దరు టిఫిన్ చేద్దరు.
నేను ఆల్రెడీ చేస్తానండి.
పర్లేదు రండి, పర్లేదు రండి, పర్లేదు రండి రండి.
చేస్తానండి. లేదు చేస్తానండి, చేసి వచ్చాను బండి పక్కన కదా.
ఇక్కడ ఆపండి, ఇక్కడ ఆపండి, ఇక్కడ దిగేస్తాను అంటే.
ఇందా మీరు చేసే టైంలో ఫోన్ చేస్తున్నానండి నేను.
తింటా ఉండి వస్తాను నేను. తింటా ఉండి, తింటా ఉండి ఎవరికి పని ఉండాలి అడిగారు.
సార్
తిన్నాను నేను, తిన్నాను చెప్తాను.
మాది గారు ఇల్లు కొంటున్నారా? ఇల్లు కొంటున్నారండి?
వంటలేదు అమ్మేశాను.
ఆహా.
ఇలా ఇలా పని చేయాలి, ఇలా తిప్పే.
ఎలాగండి, తిప్పమంటారా? తిప్పుతాను. అందరూ తిప్పాను మళ్ళీ వెనక్కి.
అది ఎవరు ఖాళీ ఉందా పోనండి.
ఎదురు పోనమంటారా?
ఎవరికి ఎవరికి వచ్చాను తిప్పానండి. ఇక్కడ ఆపండి, ఇలా ఖాళీ ఎక్కడ ఉంటే ఖాళీ కానీ
సరే.
ఇలా సందులో పెడుతుంది.
ఆయన కొనుక్కున్నారండి, అతను తోలుతున్నారు బండి.
అది ఎంతకు వచ్చారుగా.
ఆయన కొనుక్కున్నారండి.
రాబెత్తరా?
ఆపుతున్నారు. అటే లేదు కదా మా గారు.
ఏం లేదు.
సరే.